లాలి దశరథములోనమ్మ రాముని ఉయ్యాల జో లాలి లాలి.
లాలే నువ్వు పడుకో పడుకో, నువ్వు తొంగో తొంగో అంటే పిల్లలు పడుకుంటారా?
ఏమండి అంత కర్ణ కఠోరంగా పాడారా?
అసలు ఇది ఏమి యుగం అండి ఇది?
ఏ యుగం?
కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, కంప్యూటర్ యుగం.
ఆహా, అంటే కలియుగం వెళ్ళిపోయిందంటారు.
కలియుగం ఎప్పుడో వెళ్ళిపోయింది, ఇప్పుడు కంప్యూటర్ యుగం.
శభాష్. ఆహా, ఓహో,
అంతా ర్యాకెట్లు, విమానాలు, ఫేస్బుక్లు, ఇంటర్నెట్లు, వాట్సాప్లు, గుడ్ మార్నింగ్లు, గుడ్ ఈవినింగ్లు.
ఆహా, చాలా బాగుంది.
ఆ అటువంటి ఈ రోజుల్లో
ఏమంటే ఒకప్పుడు ఏమయ్యేదంటే గ్రామంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఎంతో చక్కగా అత్తయ్య, మావయ్య, బావగారు, అక్కగారు అని ఎంతో ఆనందంగా ఒక కుటుంబంలా పిలుచుకునేవారు.
కానీ ఇప్పుడు ఒక ఇంట్లో ఉన్న వాళ్ళే ఆ మూలొకళ్ళు, ఈ మూలొకళ్ళు, దొడ్డేకొకళ్ళు, ఈదే ఒకళ్ళు ఉంటున్నారు.
ఇప్పుడు అవునండి,
ఎందుకంటే సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత అలా తగలడిందండి.
అవునండి, అవునండి.
ఏమండి, ఎందుకంటే ఒకప్పుడు మనుషుల్ని ప్రేమించేవారు, వస్తువులు వాడుకునేవారు.
ఆహా, ఆహా. కానీ ఇప్పుడు
వస్తువులు ప్రేమిస్తున్నారు, మనుషులు వాడుకుంటున్నారు.
అంతే కదండి మరి.
ఎంత తేడా ఏమి లేదు కదా, మీకు అలాగే అనిపించవచ్చు.
ఆహా,
ఎందుకంటే ఈనాడు చక్కగా జోల పాట డిస్కోలో పాడాలి.
ఆహా, చెప్పండి. తీసుకోవడం పాడాలి అంటే ఏమిటి?
అసలు డిస్కో, ఓయమ్మ డిస్కో డాన్సర్ రంబప్ప రంబప్ప, ఓయమ్మ డిస్కో డాన్సర్ రంబప్ప రంబప్ప, డిస్కో డిస్కో డాన్సర్.
ఓయ్,
ఏంట్రా నేను డిస్కో డిస్కో నువ్వు పక్క నుంచి ఉసుకో ఉసుకో అంటున్నావు? కొట్టాలంటే పళ్ళు రాకపోతే ఎరుగు మొక్క. ఏమంటే ఈ రోజుల్లో పుట్టేటటువంటి పిల్లలకి జోలపాట మారిపోయింది.
ఆహా, మారిపోయాయి.
జోలపాట ఏమిటంటే సినిమా పాటలే మారిపోతూనే.
మా పాటలు కూడా మారిపోయాయి.
ఆ పూర్వం రోజుల్లో స్వర్గీయ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఒక్క పాట పాడుతూ ఉంటే ఒక రాగం, ఒక తాళం, ఒక శృతి, ఒక లయతో చక్కగా ఇనసొంపుగా ఉండేవి ఘంటసాల గారి మధుర గీతాలు.
ఇలా ఏమిటి? ఆహా, పాడుతూ ఉంటే ఆహా, తాళం. ఓహో, అసలు ఘంటసాల గారు ఎలా గానం చేశారు?
ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
ఈ విధంగా.